YM6 news కి స్వాగతం.
నిష్ట నియమాలతో పూజలు అందుకున్న అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అమ్మవారిని కోరారు. Old Boinapalli division Mallikarjuna Nagar colony road number 1లో corporator Muddam Narasimha Yadav హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. డివిజన్లోని పలు ప్రాంతాలలో సద్దుల బతుకమ్మ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై మహిళలతో కలిసి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ బతుకమ్మ సంబరాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ 9 రోజులు పూజలు అందుకున్న అమ్మవారు ప్రజలందరినీ ఆయురారోగ్యాలతో ఉండేటట్లు చూడాలని పేర్కొన్నారు. మండప నిర్వాహకులు గిరి గౌడ్ మరియు యూత్ అసోసియేషన్ సభ్యులు ముఖ్య అతిథిగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో పాటు BRS పార్టీ నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ సీనియర్ నాయకులు కర్రె జంగయ్య, మైపాల్ రెడ్డి, బుర్రి యాదగిరి, శ్యామ్ మోహన్ తదితరులు పాల్గొన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ వల్లభ నగర్లో కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు సహకారంతో 30 లక్షల రూపాయలతో డ్రైనేజీ పనులను old Boinapalli division corporator Muddam Narasimha Yadav అధికారులతో కలిసి శంకుస్థాపన చేశారు. త్వరలోనే పనులను పూర్తి చేయాలని అధికారులకు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో water works manager Yadagiri, GHMC work inspector Srikanth, supervisor Rajesh, division అధ్యక్షులు ఇర్ఫాన్ భాయ్, ప్రధాన కార్యదర్శి మేకల హరినాథ్, డివిజన్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, సీనియర్ నాయకులు బలవంత్ రెడ్డి, మోహన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, వేణుగోపాల్ రెడ్డి, కిరణ్ గౌడ్, గోవర్ధన్ రెడ్డి, బలరాం, జనార్దన్ రెడ్డి, నరసింహులు, మహేందర్ రెడ్డి, నాగేశ్వరరావు, ఇలియాస్ భాయ్, షర్ఫు, సోఫీ, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. BRS పార్టీ కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందని కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు అన్నారు. BRS పార్టీ సాధారణ సభ్యత్వం ఇన్సూరెన్స్ నమోదు చేసుకున్న ఓల్డ్ బోయినపల్లి డివిజన్ ఆర్ఆర్ నగర్ నివాసి మీసాల నరసింహ రోడ్డు ప్రమాదంలో 2024లో గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారని, మరణించిన కుటుంబానికి BRS పార్టీ తరపున 2 లక్షలు పార్టీ సభ్యత్వ ఇన్సూరెన్స్ చెక్కును మాధవరం కృష్ణారావు ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ చేతుల మీదుగా మరణించిన మీసాల నరసింహ కుటుంబ సభ్యులు నామినీ ఎం సుజాతకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ బాయ్, ప్రధాన కార్యదర్శి మేకల హరినాథ్, డివిజన్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి తదితరులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని PVN Nagar east Anand Bagh division, Nirjalaguda Ambabhavani temple, Santosh Nagar, Gautam Nagar డివిజన్లలో MLA మర్రి రాజశేఖర్ రెడ్డి హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం సద్దుల బతుకమ్మ వేడుకలలో పాల్గొని మహిళలతో కలిసి కోలాటం ఆడి మహిళలను ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా మర్రి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ పండుగ ప్రతీక అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ మహిళా నాయకురాలు, నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సంస్కృతి సాంప్రదాయానికి బతుకమ్మ ప్రతీక అని కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ తెలిపారు. సోమవారం వెంకటాపురం డివిజన్ అంబేద్కర్ నగర్, ఖానాజీగూడ, సుభాష్ నగర్లో జరిగిన సద్దుల బతుకమ్మ వేడుకలకు కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ హాజరై మహిళలతో కలిసి బతుకమ్మ ఆడిపాడారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ నాయకులు, బస్తీ మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బోయినపల్లి ప్లే గ్రౌండ్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన విద్యావతి ప్రతాప్ ఆధ్వర్యంలో ఘనంగా సద్దుల బతుకమ్మ వేడుకలను నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ హాజరయ్యారు. ఉత్తమ బతుకమ్మలను తయారు చేసిన మహిళలకు బహుమతులతో పాటు నగదును జంపన ప్రతాప్తో కలిసి శ్రీ గణేష్ అందజేశారు. సోమవారం సాయంత్రం నియోజకవర్గంలోని బోయినపల్లి బాపూజీ నగర్ దండుగుల యాదగిరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారిని పలు ప్రాంతాలలో దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవార్ల మండపాలను సందర్శించి సద్దుల బతుకమ్మ సంబరాల్లో MLA శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఆగనా, నన్ను ఎందుకు చూస్తున్నావు నువ్వు? నీ ఫోన్ అడ్డం వస్తుంది.
మీరే అందరికి ఆదర్శం. అందరు చేతుల మీద పట్టుకుని మనీ మీద తీసుకొచ్చి.
భారతీయ జనతా పార్టీ 2వ వార్డు అధ్యక్షుడు మందుల శ్రావణ్ జన్మదిన వేడుకలను పార్టీలకు అతీతంగా నాయకులు హాజరై శాలువాతో ఘనంగా సన్మానించి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. 2వ వార్డులోని కంగల్ చౌరస్తా బీజేపీ జెండా వద్ద మందుల శ్రావణ్ అభిమానులు పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి మందుల శ్రావణ్పై ఉన్న అభిమానాన్ని పాల్పంచుకున్నారు. పార్టీలకు అతీతంగా తన జన్మదిన వేడుకలలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి మందుల శ్రావణ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తనపై ఇదే విధమైన ఆదరాభిమానాలు ఉండాలని కోరారు.